Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈ రోజు అయితే మనం న్యూ షాప్ లో ఉన్నామండి. సో ఒకసారి అడ్రస్ అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Navya Collections అండి.
ఓకే మేడం, ఒకసారి అడ్రస్ చెప్పండి మీది షాప్.
అడ్రస్ వచ్చేసి hayathnagar వచ్చి ఎవరైనా కాల్ చేయండి. మన షాప్ అడ్రస్ లొకేషన్ అయితే షేర్ చేస్తాను.
ఓకే, డిస్క్రిప్షన్ లో కూడా నేను అడ్రస్ ఇస్తాను కదా?
ఇస్తారు.
సో డిస్క్రిప్షన్ లో కూడా అడ్రస్ ఇస్తానండి. సో చిన్న షాప్ బట్ ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. So one by one collection చూద్దాము. ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తారు మేడం?
ఫస్ట్ వెరైటీ వచ్చేసి డోలా సిల్క్ లో రెయిన్బో కలర్స్ ఉంది. ఇందులో వచ్చేసి సూపర్ క్వాలిటీస్ ఉంది.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, మల్టీ డిజైన్స్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పార్ట్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే రెయిన్బో కలర్స్ లాగా వస్తుందండి. షేడింగ్ కలర్స్ చాలా బాగుంటది. స్మాల్ బార్డర్స్ లో ఉన్నాయి, బిగ్ బార్డర్స్ లో కూడా ఉన్నాయండి దీంట్లో.
ఇది ప్రైస్ ఎంత మేడం?
ఇది వచ్చేసి ఇప్పుడు ఆఫర్ లో ఇస్తున్నాము. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹350.
ఓన్లీ 350 ఏ సారీ అయినా.
₹350 ఏ సారీ. ఇప్పుడు మీకు చూపించిన ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
ఓకే, 1000 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్.
1000 అబోవ్ బిల్ ఉంటే ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఒక్క చీర కూడా పంపిస్తారు?
ఒక్క శారీ కూడా ఉంటది. షిప్పింగ్ అయితే మీది ఉంటది. ఒకటి 1000 అబోవ్ బిల్ ఉంటే షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్. ఓకే.
మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే పంపించచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఎన్ని శారీస్ కావాలన్నా మినిమం 1000 బిల్ ఉంటే ఫ్రీ షిప్పింగ్ లో పంపించేస్తాను.
బాగుంది క్వాలిటీ. ఇంకా క్వాంటిటీ ఉందా మేడం?
క్వాలిటీ ఉంది అండి.
కొంచెం చూపిస్తున్నారు. సో చూడండి అండి.
డిజైన్స్ చూపించాను.
Only ₹350. Tag price ఎంత ఉంది మేడం? ₹599 సారీ, కేవలం ₹350.
వచ్చేసి 3D design లో సాటిన్ బార్డర్ అండి.
ఓకే.
సాటిన్ టైప్ లో వస్తుంది బార్డర్ వచ్చేసి, చాలా బాగుంది. దీంట్లో డిజిటల్ లక్ష్మీపతి జార్జెట్ ఏ క్వాలిటీ అయితే వస్తుందో సేమ్ క్వాలిటీ.
లక్ష్మీపతి క్వాలిటీ. ఒకసారి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. Okay.
Designs with blouse 630 cutting అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. కొన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. ఇది వచ్చేసి blouse.
Okay.
Full all over sari మొత్తం మీకు ఇలా డిజైన్ అయితే వస్తుంది. మొత్తం ఇలా డిజైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ డిజైన్. సేమ్ డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి.
ప్రైస్ ఎంత మేడం?
శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹390.
ఓన్లీ 390.
390. మీకు ఏ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చు. మన దగ్గర బల్క్ ఉందండి. మీకు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి డోలా అండి. ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ, మష్రూమ్ క్వాలిటీ ఉంటుంది చూడండి, అలా ఉంటది అనమాట. కానీ లో బడ్జెట్ లోనే ఇస్తున్నాము.
ఓకే.
ఫ్యాబ్రిక్ మొత్తం చాలా బాగుంటది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటది. ఇలా వస్తుంది blouse.
Okay.
Full all over sari మీకు డిజిటల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే సింగిల్ డిజైన్ లో చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
ఆనియన్ కలర్, మస్టర్డ్ కలర్, ఇలా పింక్ కలర్, డిఫరెంట్ కలర్స్ లో కావాలన్నా కూడా, అంటే డిజైన్స్ లో ఇంకా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, నేను పంపిస్తాను. ఇలా కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ప్రైస్ ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹450.
ఓకే.
ఇది వచ్చేసి ఛాన్స్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి టిష్యూలో పింక్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటది శారీ అయితే. లెహెంగా కూడా బాగుంటాయండి ఇది. ఇది మన దగ్గర ఇప్పుడు స్పెషల్ గా ఉంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే టైప్ లో వస్తది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటది. బూటీస్ తోటి వస్తుంది. Silver and gold booties, small border వస్తుంది. మరి పెద్ద బార్డర్ అయితే రాదు. టూ కలర్ ఆప్షన్స్ అండి ఓన్లీ. ఇలా ఎన్ని కలర్స్ అయినా తీసుకోవచ్చు మీరు. Two colours option. Green colour అయితే స్టాక్ ఎక్కువ లేదు. గ్రీన్ కలర్ ఉంది కానీ స్టాక్ ఎక్కువ లేదు.
ఎంత ప్రైస్ మేడం?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹350 ఆఫర్ రేట్ లో.
₹350 పట్టు, మంచిగా ఉంది ప్రైస్.
ఇది వచ్చేసి గద్వాల్ అండి. ఇది వచ్చేసి సెమీ గద్వాల్ శారీస్. ఇది బూటీస్ ఉన్నాయి కదా, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఒక దాంట్లో పికాక్స్ వస్తాయి, ఒక దాంట్లో బూటీస్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే వస్తాయండి. బార్డర్స్ కాంబినేషన్స్ కూడా వేరు వేరు వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుంటది మీకు. స్మూత్ ఎలా స్మూత్ గా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫుల్ శారీ మొత్తం ఇలా వస్తాయి. ఇది చూస్తున్నారు, ఇది వచ్చేసి పికాక్ బూటీస్ వచ్చాయండి. మొత్తం వీవింగ్ వచ్చేసి బాగుంటది. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ టైప్ లో వస్తుంది. కలర్స్ కూడా ఉన్నాయి మీకు. ఇంకా ఇవే కలర్స్ కాదు, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ చూపించాను. సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ ఉంటుంది.
Price madam?
Price వచ్చేసి ₹1650.
ఓకే, 1650.
ఇది వచ్చేసి మల్ కాటన్ శారీస్ అండి. ఇదైతే టీచర్స్ వేరు, ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ అయితే ఇలా షేడ్ అవ్వదు అలా ఏమి ఉండదు, ష్రింక్ కూడా అవ్వదండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ప్యూర్ మల్ కాటన్ మేడం?
ప్యూర్ మల్ కాటన్ శారీ.
ఓకే.
ఇలా ఉంటది శారీ మొత్తం. షిబోరి టైప్ లో వస్తది మీకు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా దీంట్లో మన దగ్గర స్టాక్ అయితే ఉంది. క్వాలిటీ చాలా బాగుంటది. ఇలా స్మాల్ బోర్డర్ కూడా ఉన్నాయి, బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి. మీరు డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. మీకు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. మల్ కాటన్ శారీస్. ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹850. 850, ఫ్రీ షిప్పింగ్ అయితే 1000 అబోవ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదంటే షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా. మెయిన్ క్వాలిటీ light weight Uppada చెప్పొచ్చు. సేమ్ ఆ క్వాలిటీ టైప్ వస్తుంది. కాపర్ బార్డర్స్ ఉన్నాయండి. మొత్తం ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
శారీ మొత్తం బూటీస్ తోటి వస్తుంది. కాపర్ బూటీస్, కాపర్ బార్డర్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹850.
Only 850.
8 వచ్చేసి ధర్మవరంలో సెమీ కంచి బూటీస్ తోటి వస్తుందండి. చాలా ప్రీమియం క్వాలిటీ, సిల్వర్ బార్డర్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ లో అయితే సిల్వర్ బార్డర్ వస్తుంది. సిల్వర్ పళ్ళు అండి. పళ్ళు కూడా సిల్వర్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బూటీస్ తోటి అయితే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటది, స్మూత్ ఉంటది క్లాత్ అయితే. పట్టు నుండి ప్రీమియం ఇది, సెమీ కంచిలో వస్తుంది అనమాట.
ఎంత ప్రైస్ పడుతుంది మేడం?
ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మీకు డిస్కౌంటింగ్ ప్రైస్ లో ఇస్తున్నాను. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇలా బూటీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయి. శారీలో కాస్ట్ వచ్చేసి ₹1650 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఫ్రీ అండి.
Shipping free.
Shipping free. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫోన్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, నేను పంపించేస్తాను. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి మన షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. 1650 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ టైప్ లో పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి కంచి పట్టులో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 3500 శారీస్ అండి. ఇప్పుడు మీకోసం డిస్కౌంట్ రేట్ లో ఇస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఫుల్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇవి వస్తున్నాయి కదా, ఇది వచ్చేసి టిష్యూలో వస్తుంది. మొత్తం ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటది మీకు.
వీవింగ్ ప్రింట్?
వీవింగ్ అండి, వీవింగ్ తోటే వస్తుంది. ఈ బార్డర్ కూడా కుట్టు బార్డర్ వస్తుంది.
ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి discounting price only 2500, free shipping అండి.
ఓకే, సింగిల్ శారీ కూడా తీసుకో.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో వచ్చేసి ఇలా డిజైన్స్ సేమ్ టిష్యూ టైప్ లోనే కలర్స్, బార్డర్ కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సేమ్ ప్యాటర్న్ లోనే మీకు ఇలా కలంకారీ ప్రింట్ కూడా మనం చేపించామన్నమాట. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. శాంపిల్స్ కి అయితే ఇలా చూపిస్తున్నాను నేను. దీంట్లో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. సేమ్ ప్యాటర్న్ లోనే ఇలా వస్తాయి.
సేమ్ ప్రైస్?
డిజైన్స్ వేరు వేరు వస్తాయి. సేమ్ ప్రైస్ లోనే ఉన్నాయి మీకు. సేమ్ ఇందులోనే మీనా కూడా ఉందండి.
ఓకే.
సేమ్ మీనాకారిలో కూడా చూపిస్తాను మీకు ఒక పీస్ అయితే. ఇలా వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం మీనాకారి వీవింగ్ వస్తుంది. బిగ్ బోర్డర్స్ ఉన్నాయి దీంట్లో, స్మాల్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. మీకు పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది ఏదైనా సరే. సేమ్ మీనాలోనే ఇలా సిల్వర్ వీవింగ్ లో కూడా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటది, క్లాత్ కూడా చాలా బాగుంటది. సిల్వర్ లో వస్తుంది. ఇది కూడా ప్రైస్ ఓన్లీ 2500 కి ఛాన్స్ ఐటమ్ లో వస్తుంది. ₹3500 sarees, only ₹2500. దీంట్లో ఇలా పెళ్లికి కావాల్సిన శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ ఉంది.
వచ్చేసి సెమీ కంచి పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి మొత్తం టిష్యూలో వస్తున్నాయి. కలర్స్ అయితే ఒకసారి అన్ని చూడండి. Different different designs, colours, light colours, dark colours అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి కుట్టు బార్డర్ శారీస్ అండి. మీరు మామూలుగా టిష్యూ ఏదో శారీస్ అనుకోవద్దు. ఇవి వచ్చేసి కుట్టు బార్డర్ శారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అనమాట. మ్యారేజ్ సీజన్స్ వాళ్ళకి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా టిష్యూలో వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటది. లైట్ వెయిట్ ఉంటది. ఒక 500 గ్రామ్స్ కన్నా ఎక్కువైతే ఉండదండి వెయిట్ అయితే. మినిమం ఒక 500 లోపే ఉంటది కానీ ఎక్కువైతే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటది. శారీ అయితే చాలా స్మూత్ ఉంటది. మీ క్లాత్ కూడా చూస్తున్నారు కదా ఎంత స్మూత్ అనేది. దీంట్లో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి శారీస్ లో ఉన్న డిఫరెంట్ కలర్స్ అన్ని చూసుకొని స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి.
ఎంత ప్రైస్?
ఆఫర్ రేట్ వచ్చేసి ₹2500 అండి. అడ్రస్ వచ్చి హైదరాబాద్ అండి, హయత్ నగర్. మీరు హయత్ నగర్ దగ్గరికి వచ్చి కాల్ చేస్తే ఈ లొకేషన్ అనేది షేర్ చేస్తాం. వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాం కదా, లొకేషన్ అనేది షేర్ చేస్తాం.
సింగిల్ కూడా ఇస్తారు కదా?
సింగిల్ శారీ కూడా ఉంటుంది.
సిఓడి ఉందా మేడం ఆన్లైన్?
సిఓడి ఆప్షన్ అయితే లేదు. Minimum 1000 bill above free shipping అయితే ఉంది.
Thank you.